హాయ్ అండి, welcome to our channel Queens beauty and kitchen vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ కర్రీ అండి. ఎప్పట్లా మనం చేసుకునేటట్టు కాకుండా ఈ విధంగా కొత్తగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ముందుగా దీనికోసం ఒక ప్యాన్ తీసుకొని అందులోనికి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ అన్నది యాడ్ చేసుకోవాలండి. హీట్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు, అలానే 3 పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలు అన్నది తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆనియన్స్ అన్నది కొంచెం ఎక్కువగానే పడతాయండి, అందుకే పెద్ద సైజు ఆనియన్స్ తీసుకోండి. ఈ విధంగా ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, అలానే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గ పెట్టుకోవాలండి. ఆనియన్స్ మంచిగా కుక్ అయితే మనకి కర్రీ అన్నది బాగా టేస్ట్గా ఉంటుంది, అలానే మనకి గ్రేవీ అన్నది కూడా మంచిగా వస్తుందండి. ఈ విధంగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మనకి ఆనియన్స్ అన్నది ఇలా మగ్గిపోతాయండి. ఇప్పుడు ఇందులోనికి ఒక పెద్ద సైజు టమాటా తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసేసుకోవాలి. టమాటా వేసుకోవడం వల్ల మనకి కర్రీకి అన్నది మంచి టేస్ట్ వస్తుందండి. అసలు స్కిప్ చేయకండి టమాటాని, మనకి గ్రేవీ అన్నది కూడా కర్రీలో బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఈ టమాటాను కూడా మంచిగా కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనకు ఒక 5 నిమిషాల పాటు టమాటా కూడా కుక్ చేసుకుంటే ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనికి మనం కారం అన్నది యాడ్ చేసుకోవాలి. నేను ఒక స్పూన్ వరకు కారం అన్నది తీసుకుంటున్నానండి. మీ దగ్గర చిన్న స్పూన్ ఉంటే ఒక 2 స్పూన్స్ వరకు కారం అన్నది తీసుకోవాలి. ఈ కారం అన్నది పచ్చివాసన పోయేంత వరకు, నూనె అన్నది పైకి వచ్చే వరకు మగ్గపెట్టుకోవాలండి. అప్పుడే కర్రీ మంచి టేస్ట్ వస్తుంది మనకి. చూసారు కదండి, మనకి ఆయిల్ అన్నది ఎంత బాగా పైకి వచ్చేసిందో. ఇప్పుడు ఇందులోనికి మనం ఒక గ్లాస్ వాటర్ అన్నది తీసుకోవాలి. నేను 3 ఎగ్స్కి కర్రీ అన్నది ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది. దాని క్వాంటిటీ బట్టే నేను ఆనియన్స్, టమాటా అన్నది తీసుకున్నానండి. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత మనం వాటర్ అన్నది మరిగించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వాటర్ మరిగించుకోవాలి. మనం వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు మన దగ్గర గరం మసాలా ఉంటే యాడ్ చేసుకోవాలండి. ఇంట్లో ఉన్నదైనా మనం బయట నుంచి తెచ్చుకున్నదైనా పర్వాలేదు, గరం మసాలా అన్నది యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యూజ్ చేయమండి. సో గరం మసాలా అన్నది తప్పనిసరిగా యూజ్ చేయాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత వాటర్ని ఒక నిమిషం పాటు మరిగించుకోవాలండి. ఇలా ఒక నిమిషం మరిగిన తర్వాత మనం ఎగ్ అన్నది ఒక బౌల్లో తీసుకుని ఇలా వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా కొట్టుకుని వేసుకోవచ్చండి. ఇలా అంటుకోకుండా ఒకదానికొకటి సపరేట్గా వేసుకోవాలి. మనం ఈ కర్రీ అన్నది ఇలా వెడల్పాటి గిన్నెలో ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఒకదానికొకటి అంటుకోకుండా వస్తుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత 7 to 8 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలండి.
7-8 నిమిషాల తర్వాత చూస్తే మనకి ఈ విధంగా కుక్ అయిపోయి ఉంటుందండి. ఇప్పుడు రెండో వైపు కూడా మనం తిరిగి పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా 7-8 నిమిషాలు వదిలేయడం వల్ల మనకి రెండో వైపు తిప్పినప్పుడు ఎగ్ అనేది విడిపోకుండా ఉంటుందండి. ఇలా రెండో పక్క కూడా కుక్ చేసుకోవడం వల్ల మనకి ఎగ్ అనేది మంచిగా కుక్ అవుతుంది. స్టవ్ అన్నది కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలండి. అసలు వాటర్ అన్నది లేకుండా మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకి కర్రీ అన్నది మంచి టేస్ట్గా ఉంటుంది. చూసారు కదండి, ఈ విధంగా మనకి ఆయిల్ అంతా పైకి వచ్చి కర్రీ అంతా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోనికి మనం కొత్తిమీర అనేది వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇది కొంచెం కర్రీ కలుపుకున్నా కూడా మనకి రైస్లోకి అనేది చాలా బాగా కలుస్తుందండి. అదేవిధంగా మంచి టేస్ట్ అన్నది ఉంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా మీ ఇంట్లో వాళ్ళ కోసం ఇలా కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందన్నది మనకి కామెంట్ చేసి చెప్పండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching అండి.